Hi friends, good morning. ఇది బోగి రోజు మార్నింగ్ అనమాట. కారాలకి అదే చక్రాలకండి, రొట్టెలకి జున్ను పట్టించుకొచ్చారనమాట. ఇక్కడ మా వదిన రొట్టెలు చేస్తుంది బోగి రోజు మార్నింగ్. అదే రొట్టెలు గుమ్మడికాయ కర్రీ చేసుకుంటాం కదా స్వీట్ లాగా, అదనమాట. చూడండి మా వదిన రొట్టె చాలా బాగా చేస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగా చేస్తుంది. చూడండి పతలాగా బాగా మందంగా చేస్తుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగా చేస్తుంది. నేను కూడా ట్రై చేస్తాను, నాకు కూడా వస్తుంది. చూడండి నువ్వులు వేసింది అనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ రోటీ. చాలామంది తినరు కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, పతలాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. చాలా బాగా చేస్తుంది మా వదిన. రొట్టెలు కానీ పూరీస్ కానీ చపాతీస్ కానీ చాలా బాగా చేస్తుంది. Thanks for watching friends.